చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలోని సాయినాథ మందిరం నందు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అంతర్ధాన ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో షోడశాత్మక నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం వేద పండితులు రత్నాకరం భార్గవ ఆధ్వర్యంలో శివ కళ్యాణం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కార్యక్రమంలో పి శ్రీనివాసరావు, వి హరిబాబు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పండి. అస్మాకం సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ స్వగృహే ధన కనక వస్తు వాహన ధేను కాంచన సమృద్ధి సిద్ధ్యర్థం మమ సర్వ ఉన్నత ఉద్యోగ వ్యాపార విదేశీ ప్రయాణ యోగ్యత సిద్ధ్యర్థం మమ సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ పార్వతి సమేత పరమేశ్వర ముద్దిశ్య ప్రీత్యర్థం విశేష భక్త కళ్యాణ మహోత్సవ కర్మణి నిర్విఘ్నేన పరిసమ ఆవాప్త్యర్థం మహా గణపతి ఆరాధనం ఆచార్య ముఖేన కరిష్యే. నమస్కారం చేసుకుని అక్షంతలు పోయండి. ఆదౌ నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం మహాగణాధిపతి ఆరాధనం చ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగమవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాణ శృణ్వన్నోతిభిః విఘ్నరాజమావాహయామి, పార్వతీనందనమావాహయామి, మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, పుష్పేణ ఆగణపతయే నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి, మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపో ఇష్టామయో భవస్థానమూర్ధే దదాతన నైరణాయ చక్షసే యోగశ్రోతమానసస్య భాదేరీణः ఉషతీరివ మాతరः. మహాగణాధిపతయే నమః. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. క్లోతవస్త్రాలంకారార్థం పుష్పాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఒక్కొక్కటి వేస్తూ ఓం వినాయకాయ నమః అనుకుంటూ పూజ చేయండి. ఓం వినాయకాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పదే నమః, ఓం శృంగారయే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం యజ్ఞోపవీతధారిణే నమః. ఓం భిన్నదంతాయ నమః. ఓం గజవక్త్రాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం విశ్వరక్ష విధానపతయే నమః. సర్వబీజాయ నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ఓం న్యూనాతిరిక్తకర్మసాఫల్యార్థం గోత్రవిజ్ఞాన పుణ్యాహం కరోమి. పురుష్వ స్వస్తి ప్రోక్షితమస్తు. ప్రజాపతి ప్రేత ప్రీతా ప్రజాపతి శ్యామింత ఘోరాణి శ్యామింత పాపాని శ్యామింతీతయः శుభాని వర్ధంతా వర్ధంతా శుభాని. ఓం దేవావంతునో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తదామభిः ఇదం విష్ణాని ధారయను విష్ణాకర్మాణి వర్తయతో వ్రతాని వర్తతే ఏకాసైత్యసగాः విష్ణావరణం వదనం సా సంతి సూర్యः దేవీవరక్షరాదం సర్పేకాదో విపణ్యో జాగ్రాం సంసమిందతే విష్ణాయ పరమం వదం.
శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుభ్యో నమః. ఓం సాయి శ్రీపాద గురువే నమః. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. సాయిరామండి. సాయి దత్త భక్తులందరికీ కూడా సాయి శ్రీపాదిని పరిపూర్ణ అనుగ్రహాశీస్సులు అందాలని కోరుకుంటూ మన చిలకలూరిపేట పురుషోత్తంపట్నం షిరిడి సాయిబాబా మందిరం శ్రీ సాయి దత్త స్తూపం అన్నపూర్ణాలయ ప్రాంగణంలో షోడశాహ్నిక నామ సంకీర్తన పారాయణ జరుగుతూ ఉంది. పదహారు రోజుల పాటు పదహారు రాత్రులు పదహారు పగళ్ళు అఖండ నామ సంకీర్తన జరుగుతుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామ సంకీర్తన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రతిరోజు ఉదయం ప్రవచన కార్యక్రమాలు, అలాగే సాయంత్రం శ్రీ గురు చరిత్ర పారాయణ, స్వామివారికి మహామంగళ హారతి జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. ఉదయం పది గంటలకి మొదలైంది. మరి ఈ మహోత్సవ కార్యక్రమం ఎంతో అద్భుతంగా బాజా భజంత్రులతోటి స్వామివారి అనుగ్రహాశీస్సులతో జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుండి పది గంటల వరకు దత్తసాయి కోలాట బృందం, శ్రీ లక్ష్మీనారాయణ కోలాట బృందం, ఈ బృందాలచే స్వామివారి సంకీర్తనలతోటి కోలాట బృందాలతోటి కోలాటం జరుగుతుంది. కాబట్టి మన గ్రామంలో వేచేసి ఉన్నటువంటి భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి, అలాగే సాయంత్రం జరిగేటటువంటి కోలాట బృందం జరిగే చేసేటటువంటి కోలాటంలో పాల్గొని సాయి శ్రీపాదిని పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. అలాగే రేపు ఉదయం శ్రీ గురు చరిత్ర పారాయణం, అలాగే వివరణ జరుగుతుంది. రేపు సాయంత్రం స్వామివారికి ప్రత్యేక హారతులు, అభిషేకాలు ఉంటవి. కాబట్టి అలాగే మరుసటి రోజున బుధవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నామ సంకీర్తన పూర్ణాహుతి అవుతుంది. కాబట్టి బుధవారం రోజు అంగలకుదురు అంగలకుదురు నుంచి స్వామీజీ వస్తారు. అలాగే యతి దర్శనం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని యతి దర్శనం చేసి సాయి శ్రీపాదిని పరిపూర్ణ అనుగ్రహాశీస్సులు పొందగలరు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.